Welcome to the Crime Counter News India channel. Krishna నది పరవళ్లు తొక్కుతుండటంతో ప్రాజెక్టులు జలకళ సంతరించుకున్నాయి. ఆల్మట్టి, జూరాల, తుంగభద్ర ప్రాజెక్టులకు పెద్ద ఎత్తున వరద వస్తుండటంతో ప్రస్తుత శ్రీశైలం ప్రాజెక్టుకు నాలుగు లక్షల నలభై ఒక వేల రెండు వందల ఇరవై రెండు క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతుంది. ఇదే స్థాయిలో ఇన్ఫ్లో కొనసాగితే Nagarjuna Sagar రిజర్వాయర్ మంగళవారం లోపు శ్రీశైలం నుంచి నీటిని విడుదల చేయనున్నట్టు Nagarjuna Sagar ఎన్ఎస్పీ అధికారులు భావిస్తున్నారు. Nagarjuna Sagar రిజర్వాయర్ నీటి మట్టం ఐదు వందల తొంభై మూడు వందల పన్నెండు టీఎంసీల అడుగులకు గాను ప్రస్తుతం ఐదు వందల పదకొండు పాయింట్ నలభై నూట ముప్పై నాలుగు పాయింట్ తొంభై ఎనిమిది టీఎంసీల అడుగుల వద్ద నీరు నిల్వ ఉంది. ప్రస్తుతం శ్రీశైలం జల విద్యుత్ కేంద్రాల ద్వారా యాభై మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు క్యూసెక్ల నీటిని దిగువన Nagarjuna Sagar రిజర్వాయర్కు విడుదల చేస్తున్నారు. సాగర్కు నీళ్లు వచ్చే అవకాశం ఉండడంతో ఆయకట్టు కింద సాగు చేసే రైతుల్లో ఆశలు చిగురిస్తున్నాయి.